ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము. ప్రేమ అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈ వచనము దేవుని పిల్లలు మర్యాదగా జీవించాలని దేవుని గ్రంథములో చదువుతూ ఉన్నాం. తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రికలో 4వ అధ్యాయము 10, 11 వచనాలు మనం గమనించినప్పుడు, మాసిదోనియా అంతంతటా ఉన్నటువంటి సహోదరులందరినీ మీరు ప్రేమించుచూ ఉన్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరీ ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలననియు సంగమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమియో కొదవ లేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోకుండుడని సెలవిస్తూ ఉన్నాడు. అమర్యాద అనేది దేవుని పిల్లల లక్షణము కాదు. కనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంగమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకుంటూ ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలిదిగాను కృపా సహితముగాను ఉండనీయుడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అవమానకరమైన దానిని, అగౌరవమైన దానిని, సిగ్గుమాలిన దానిని, లేక క్రమము తప్పిన దానిని ప్రేమ చేసేది కాదు. ఈ గుణాలను వివరిస్తూ ఉంటే కొరింథీలోని విశ్వాసులు ఎలా అసూయపడి ఉంటారో ఊహించుకొనవచ్చు. ఎందుకంటే వారిలో చీలికలు, అసూయ, ద్వేషము, అతిశయము, కోర్టు తగాదాలు ఈ విధముగా వారి నడవడితో ఎక్కువ భాగము తగవని వారి నడవడియే తెలియజేస్తూ ఉన్నది. ప్రేమలోని గుణాలు వారి ఆధ్యాత్మిక స్థితి ఎంత దూరముగా ఉన్నదో తెలియపరుస్తూ ఉన్నాయి. వారి రహస్యమంతా బట్టబయలు చేసినట్టు కనబడుతూ ఉన్నది. అంతేగాక ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు. గలతీ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనములో ఒకని భారములను ఒకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడని తెలియజేస్తూ ఉన్నాడు.
అలాగనే యోహాను వ్రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయము 16వ వచనములో, ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాం. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్దులమై ఉన్నామని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ అగాపే ప్రేమ సొంతానికి ప్రాకులాడనివ్వదు, స్వార్థ త్యాగము చేస్తుంది. కనుక ప్రియులారా, ఇది వ్యక్తి తన్ను తాను మరిచిపోయి ఇతరులను గూర్చి యోచించినట్లు చేస్తుంది. సొంతాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇతరుల అవసరాలను తీర్చుటకు ఎప్పుడు సిద్ధముగా ఉంటుంది. విశాల హృదయముతో ఇతరుల మంచికే తలపిస్తుంది. కనుక ప్రియమైన వారలారా, మనము ప్రేమ కలిగి అమర్యాదగా నడుచుకొనక మర్యాదగా నడుచుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.